సోమశిల ప్రాజెక్ట్ అధికారిక ఆయకట్టు అంతటిని డెల్టా కింద పరిగణించాలని, అన్ని ప్రాంతాలకు సమానంగా జల పంపిణీ విధానం అమలు చేయాలని కావలి మాజీ ఎమ్మెల్యే ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి తెలిపారు. 7 టీఎంసీల నీరు ఉన్నప్పుడు కావలి ప్రాంతానికి నీరు తీసుకువచ్చి పంటలు పండించారని తెలిపారు. కావలి కాలువకి 5 టీఎంసీల నీరు కేటాయించి తక్షణమే విడుదల చేయాలని కోరారు.
ఐఆర్బి మీటింగ్లో ప్రతిసారి నాకును మిగతా వాళ్ళకి గొడవలు ఎప్పుడు అయ్యేది. వాళ్ళు ఏం చెప్తారంటే, సోమశిల ప్రాజెక్ట్ మొదలుపెట్టినప్పుడు అప్పుడు ఏదో మొట్టమొదటి 30 టీఎంసీ ఒక ఒడంబడికి ఒకటి రైతాంగ హక్కుల చట్ట హక్కుల ఏదో పెట్టారు దానికి, అంటే ఇంగ్లీష్లో రైపేరియన్ రైట్స్ అని చెప్పి పెట్టి ఆ రోజే ఈ యొక్క కావల ప్రాంత రైతులకి అన్యాయం జరిగింది.
హ్యూమన్ రైట్స్ ఏదో రైపేరియన్ రైట్స్.
ఆ అగ్రిమెంట్లోనే అన్యాయం జరిగింది. దాంట్లో ఏముందంటే 1,25,000 ఎకరాలు డెల్టా ప్రాంతం, ఇక్కడ మీరు అండర్లైన్ చేయాల్సింది డెల్టా ప్రాంతం. డెల్టా ప్రాంతానికి 1,25,000 ఎకరాలు పండించిన తర్వాత వాళ్ళకు కానీ మిగిలితేనే కావలి కెనాల్కి, అది కూడా 28,000 ఎకరాలకి, అది కూడా మెట్ట ప్రాంతం అంటే చిన్న చిన్న ఏదన్నా పత్తి అలాంటి పంటలకు మాత్రమే ఇచ్చుకోవాలని చెప్పి ఇచ్చారు. అంటే వాళ్ళ పోను నీళ్లు మిగిలితేనే మనకి ఇవ్వాలని పెట్టుకున్నారు. సో అది కాలక్రమేణా ఇప్పుడైతే 78 టీఎంసీ అయింది. మధ్యలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 30 టీఎంసీలో ఉన్నప్పుడు నేను అడిగింది ఏంటంటే, ఆ రోజు ఐఆర్బి మీటింగ్లో మీరు 1,25,000 అంటున్నారు, ఆ రోజుకే దాదాపు మీరు 3.5 లక్ష 3 లక్షల పైన మీరు ఆ రోజు డెల్టా ప్రాంతానికి 3 లక్షల ఎకరాలు పాలించుకుంటున్నారు. అంటే మీరు 1,25,000 ఎకరాలు చెప్పి 3 లక్షల ఎకరాల వరకు పాలించుకోవచ్చు. అంటే 3 లక్షల ఎకరాలకి సాగునీరు అందించిన తర్వాత ఇంక మాకు మిగిలేది ఏంటి ఆ రోజుల్లో? అప్పుడు కానీ మేము మీకు ఇవ్వమని చెప్పే ఉద్దేశంతో అప్పుడు అనేవాళ్ళు, అప్పుడు మంత్రులు కానీ వాళ్ళందరూ కూడా. నేను చెప్పేది ఏంటంటే, అప్పుడెప్పుడో సోమశిల ప్రాజెక్ట్ అప్పుడెప్పుడో రాసినటువంటి చట్టాన్ని తిరిగి రాసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఆ రోజుకే చాలా అవసరం ఉంది. ఇప్పుడైతే ఈ రోజుకైతే ఇంకా చాలా అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు 78 టీఎంసీల సామర్థ్యం ఉంది ఈరోజు సోమశిల ప్రాజెక్టుకి ఈరోజు దాదాపు 78 టన్నుల టీఎంసీల వాటర్ నిల్వ సామర్థ్యం ఉంది. డెల్టా నాన్ డెల్టా అనేది వదిలేయండి, ఇంకా అందరం డెల్టా వాళ్ళమే, అందరూ రైతులే, అందరూ ఈ జిల్లా వాసులమే. కాబట్టి డెల్టా నాన్ డెల్టా తీసి అందరిని డెల్టా కింద కలిసేసి ఏదైతే స్టోరేజ్ కెపాసిటీస్ ఉన్నాయో ఆ స్టోరేజ్ కెపాసిటీస్ అన్నింటినీ కలుపుకోవాలి. ఇప్పుడు కనిగిరి రిజర్వాయర్ కావచ్చు, సంగం కావచ్చు, నెల్లూరు ప్రాజెక్టు దగ్గర కావచ్చు, ఇవన్నీ చెరువులు కొన్ని ఇంపార్టెంట్ కన్పూరు రిజర్వాయర్ కావచ్చు, ఇవన్నిట్లో సర్వేపల్లి ఇవన్నిట్లో ఉన్నటువంటి రిజర్వాయర్స్ అన్నింటిలో ఉన్నటువంటి మొత్తం వాటరు ప్లస్ సోమశిల ఉన్న వాటరు కలిపి మరి నీటి వాటాను పంచుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. పాతది వదిలేయండి, పాత డెల్టా నాన్ డెల్టా వదిలేయండి. దయచేసి ఈ జలదింక ప్రాంత రైతులందరూ కూడా చాలా అన్యాయం జరుగుతుంది. దాంట్లో కూడా మళ్ళీ ఇంకో ప్రాబ్లం ఉంది. ఈ 3 టీఎంస్లో ఎస్విపి దగ్గర నుంచి, ఎస్వి పాలెం దగ్గర నుంచి మనకి ఇంకా కట్ షార్ట్ అవుతుంది. ఈ 3 టీఎంస్లో కూడా అసలు లేదంటున్నారు. ఇప్పుడు మేము చెప్పిన దాని ప్రకారం 3 టీఎంసీ యువతలు లేదు, ఎస్వి పాలెం తర్వాత 18 మైళ్ళ వరకు వస్తుంది, తర్వాత లేదంటున్నారు. నేను చెప్పేది మీరు 3 టీఎంసీ ఎందుకు ఇవ్వాలా, 5 టీఎంసీ ఇవ్వండి, అప్ టు మాకు కంటిన్యూస్గా అప్ టు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ దాకా ఇవ్వండి అని అడుగుతున్నాం. దాంట్లో ఎలాంటి కష్టం లేదు. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక డెడ్ స్టోరేజ్ 7 TMC, ఆ రోజు ఉన్నటువంటి సోమశిలలో 7 TMC dead storage. అది యాక్చువల్గా ఏ పరిస్థితుల్లో అది బయటికి తీయకూడదు, డెడ్ స్టోరేజ్ అంటారు దాన్ని. ఆ దాంట్లో నుంచి మేము ఆ రోజు తీసుకొచ్చి జలదింకలో బ్రహ్మాండంగా మండలంలో పండించగలిగినప్పుడు, ఈరోజు మేము 37 TMC ఉన్నప్పుడు అడిషనల్గా ఇంకో 2 TMC ఇవ్వటంలో కష్టం అయితే నాకైతే ఎక్కడ కనిపించలేదు. ఒక విధంగా చూస్తే ఈ ప్రాంత రైతుల్ని సెకండ్ క్లాస్ సిటిజన్స్ లాగా చూస్తున్నారు. దయచేసి ఆ విధంగా చూడొద్దు. ఇక్కడ కూడా రైతులే. మీకు జిల్లాలో మిగతా ప్రాంతానికంటే ఎక్కువ వరి ధాన్యాన్ని ప్రొడ్యూస్ చేసే ప్రాంతం జలదింక మండలం. కాబట్టి ఈ ప్రాంతానికి ఏ పరిస్థితుల్లో కూడా అన్యాయం చేయకుండా సో ఆ 2 TMC కూడా తొందరగా వదిలేసి ఇమ్మీడియట్గా ఈ 4 మేజర్ కెనాల్స్ కూడా నీళ్లు వదిలితే ఇక్కడ ఉన్నటువంటి రైతులకు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు.